Welcome to my channel. నేను మీ Teja. మీ పిల్లలు మీ మాట వినడం లేదా? అయితే నేను చెప్పే కొన్ని చిట్కాలను పాటించండి. తల్లిదండ్రులం మేమే కదా అని పిల్లల మీద అధికారం చెలాయించకూడదు. స్నేహితుల్లా వారితో కలిసిపోవాలి. ఏ వయసు వారితో ఆ వయసు ఆటలు ఆడాలి. కలిసి గొంతు కలపాలి. అవసరమైతే డాన్స్ కూడా చేయాలి. వాళ్ళు మొండిపట్టు పట్టినప్పుడు మనం తగ్గాలి. మంచిగా మనతో మాట్లాడుతున్నప్పుడు చెప్పాల్సినవన్నీ గుర్తుపెట్టుకొని మరీ చెప్పాలి. పిల్లలను గారాబం చేయకూడదు. లాలించే చోట లాలించాలి, దండించే చోట దండించాలి. చెడు అలవాట్లకు లోనైతే మాన్పించడానికి ప్రయత్నించాలి. ఇంకా మానకుంటే బయటికి గంటేస్తాం అని భయపెట్టాలి. దెబ్బల కన్నా మంచి మాటలతోనే వారి మనసులను మార్చాలి. రోజుకు అరగంట లేదా పది నిమిషాలైనా వారు చెప్పే కబుర్లు వినాలి. కోపాలు, అలగాటాలు మంచి పనులు కావని తెలియచేయాలి. తల్లిదండ్రుల మీద అలిగి ఆత్మహత్యలు చేసుకోవడం ఎంత తప్పో దాని పర్యవసానాలు ఏమిటో వివరించి చెప్పాలి. కానీ వారలాంటి పని చేస్తారేమోనని వారు అడిగిన దానికల్లా ఒప్పుకోకూడదు. వారు కోరిక కోరగానే అంగీకరించకుండా మన్నించదగ్గవైతేనే మన్నించాలి. కానివైతే కాదన్నందుకు కారణం అర్థమయ్యేలా చెప్పాలి. మంచి పని చేసినప్పుడు, మార్కులు బాగా తెచ్చినప్పుడు, తోటి వారికి సహాయం చేసినప్పుడు ప్రశంసించాలి. వీలైతే చిన్న చిన్న కానుకలను ఇవ్వాలి. పరిమిత సమయం ఎంచుకొని టీవీ చూడనివ్వాలి, ఆటలు ఆడుకోనివ్వాలి. పిల్లలకు పని చెప్పడం ఏమిటి అనుకోకుండా మీతో పాటు పనులను పంచుకోనివ్వండి. మీతో గడిపిన ఆనందం, తాము సహాయం చేశామన్న తృప్తి వారికి మిగలనివ్వండి. మీరు వారికి ఏవైనా మంచి మాటలు, నీతులు చెప్పాలి అంటే సూటిగా చెప్పకండి, కథ రూపంలో చెప్పండి. మామూలుగా వినని వాళ్ళు కూడా ఇలా చెబితే వింటారు, గ్రహిస్తారు. పుస్తకాలు చదవడం అలవాటుగా మార్ మార్చండి, బుద్ధిమంతులవుతారు. తల్లిదండ్రులు దైవాలతో సమానమని వారి గురువులతో చెప్పించండి. అలా చేయగలిగితే వారు మాట తప్పక పాటిస్తారు. Thanks for watching.